రెండు వేల ముప్పై నాలుగు నాటికి తెలంగాణను వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చే దిశలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కీలక భూమిక పోషిస్తోందని కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నేత Sonia Gandhi ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నెల ఎనిమిది తొమ్మిదవ తేదీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్తో రాష్ట్ర దశ దిశ మారుతుందన్నారు. రాష్ట్రాభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న కృషి విజయవంతం కావాలని సోనియా ఆకాంక్షించారు. తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన పలు కీలక ప్రముఖ ప్రాజెక్టులు, ప్రణాళికల్లో భాగస్వాములు కాదలిచిన వారికి ఈ సమ్మిట్ ఒక వేదికగా అందివస్తుందని అభిప్రాయపడ్డారు. రెండు వేల ముప్పై నాలుగు నాటికి తెలంగాణ వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చే దిశలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కీలక భూమిక పోషిస్తుందని కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నేత Sonia Gandhi ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నెల ఎనిమిది తొమ్మిదవ తేదీల్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్తో రాష్ట్ర దశ దిశ మారుతుందన్నారు. రాష్ట్రాభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న కృషి విజయవంతం కావాలని సోనియా ఆకాంక్షించారు. తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన పలు కీలక ప్రముఖ ప్రాజెక్టులు, ప్రణాళికల్లో భాగస్వాములు కాదలిచిన వారికి ఈ సమ్మిట్ ఒక వేదికగా అందిస్తుందని అభిప్రాయపడ్డారు.